హలో, అందరం ఇక్కడ నెల్లూరులో ఉన్నాము. యశు birthday సెలబ్రేట్ చేసుకున్న తరువాత ఐస్ క్రీమ్ కేక్స్ తిన్నాక పిజ్జా హట్లో పిజ్జా తింటున్నాం. సో ఇప్పుడు ఈ వీడియో అబౌట్ ఆల్ యశు. ఒక్కొక్కరిని యశు గురించి అడుగుదాం, వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళ ఒపీనియన్స్ యశు గురించి తెలుసుకోవాలి.
ఇప్పుడు యాక్చువల్గా మైక్ నా దగ్గర ఉంది.
ఇదిగోండి.
నేను అనుకుంటున్నా అమ్మా బుక్ చేసింది నన్ను.
లేదు లేదు లేదు, అడుగుదాం ఎవరు ఎంత యశుని లవ్ చేస్తారు. ఫస్ట్ మా అత్తమ్మని అడిగితే అసలు యశు మీద ఫీలింగ్ రకంగా కేక్ ఉంటుంది. అత్తమ్మ, నువ్వు యశు గురించి మాట్లాడాలి, చెప్పు.
నేను ఏం చెప్పినా మీరు కోపపడొద్దు, అలగొద్దు. మరి అది నా ఇష్టం, మీరు ఎట్లా చెప్తారు?
మంచిగా చెప్పాలి పాప గురించి. వామ్మో, మామూలుగా లేదుగా కథ. చెప్పు, యశు అంటే ఎవరు, యశు గురించి ఏంటి నీ ఒపీనియన్?
ఎవరు అంటే మన ఇంటి అమ్మాయిలాగా వస్తుంది, పోతుంది, ఉంటుంది. అందుకే మన అమ్మాయిలాగా చూస్తున్నాము.
ఓకే, ఇది ఇక్కడ వరకు బాగానే ఉంది. నెక్స్ట్
ఇవి వద్దులే, మళ్ళీ అనవసరంగా ఏడుస్తూ వస్తుంది birthday రోజు, ఎందుకు అవన్నీ తర్వాత చెప్దాం.
చెప్పు. అంటే నవ్వేలాగానే చెప్పమ్మా.
ఆహా, నవ్వేటి లేవు, దానికి నాకు పడదు కదా.
నిన్న ఎట్లా తీసుకుంటుంది నేను లేనప్పుడు?
వస్తుంది, అమ్మ అన్నం తిన్నామా అని అడుగుతుంది, ఏం చేస్తున్నావు అంటది, అంతే. మాది అంతవరకే నడుస్తుంది ఇప్పటికి, కానీ బాగానే చూసుకుంటుందిలే.
బండా నా తర్వాత యశు తీసుకుంటుంది నిన్ను. ఇప్పుడు మా మమ్మీని అడుగుదాం యశు కోసం. మైక్ మమ్మీ చెప్తుంది యశు గురించి. చెప్పు మమ్మీ.
యశు అంటే మా మా పాపలలో పాపలా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. పాపల పాపలా కలిసిపోయింది. ఇప్పుడు నలుగురు పాపలు అనుకుంటున్నాం మేమైతే, నలుగురు కూతురు.
నలుగురు కూతుర్లు. అల్లరి చేస్తుందా మమ్మీ బాగా?
చాలా చిన్నపిల్లలాగా. మా చిన్న పాపకే కొంచెం ఏం తెలియదు అనుకుంటే ఆమె కన్నా ఎక్కువ ఉన్నది ఈమె.
ఇంకా ఎలా? సరే అల్లరి ఓకే. నెక్స్ట్ ఎంత చిన్న పాప అంటే ఇక చిన్న పాప మా చిన్న చెల్లి వాళ్ళ కూతురు. అండ్ ఎంత లవ్ ఎట్లా చేస్తుంది
లవ్వా, ఇక దానికి కోపం వచ్చినా ఆపలేము, ప్రేమ వచ్చినా ఆపలేము, అట్లా ఉంటుంది.
యశుది? ఇది మమ్మీ చేసి అడుగుదాం. యశు ఎట్లా చేసి
ఆ, ఆ, మంచి కేరింగ్, మంచిగా చూసుకుంటుంది. ఆ, ఇంకే
అల్లరి చేస్తుందా?
అన్నం పెట్టదేమో అని భయపడకు, ఏదున్నా కరెక్ట్ చెప్పు, ఇప్పుడే ఛాన్స్, మళ్ళీ ఇంటికి పోయినాక లొల్లి.
ఆ, గోల అదేం లేదు, నా మంచిగా చూసుకుంటుంది, ఇంకేం ప్రాబ్లం లేదు.
అల్లరి చేస్తుందా?
ఆ, బాగా. ఆ, ఆ, తక్కువే.
అలుగుతుందా?
అంటే ఇంతకుముందు బాగానే, ఇప్పుడు తక్కువ బాగా.
ఇప్పుడు అలగటం మానేసా.
కోపం వస్తే శివంగిలాగా ఉంటుంది.
మ్మ్, తక్కువే ఇప్పుడు. ఇంతకుముందు బాగా కోపం వచ్చేది, ఇప్పుడు తక్కువ బాగా.
రీజన్ ఎవరో.
తనలో బాగా నచ్చేదేంటి, నచ్చింది ఏంటి?
నచ్చేది మంచిగా చూసుకుంటుంది. అంటే మనకేం కావాలో తను ముందే తెలిసిపోయిద్ది. సో మనం అడిగే పని లేదు, తనకి తెలిసిపోయిద్ది అనమాట. సో అలా.
నచ్చంది ఏం మార్చుకోవాలి?
నచ్చిందంటే నాకేం కనిపించట్లేదు.
ఏం ఎట్లుంటుంది పిన్ని నీతో? ఎట్లా చూసుకుంటుంది?
పిన్ని బాగుంటుంది, మంచిగా చూసుకుంటుంది. ఇంకోసారి పిన్ని ఏమైనా అడిగితే కూడా చెప్ ఆ, ఇప్పుడు ఆన్సర్ ఆ క్వశ్చన్ అడిగితే కూడా ఆన్సర్ చెప్తుంది. పిన్ని మంచిగా చూసుకుంటుంది, మాకు చాక్లెట్ కూడా కొనిస్తుంది.
ఇప్పుడు అమ్మతో ఎంత ఫ్రీగా ఉంటావో పిన్నితో కూడా అట్లనే ఉంటావా?
ఉమ్, అవును.
అల్లరి చేస్తాను నీతో కూడా
చూపిస్తుంది, బట్ మేము ఉన్నామని చెప్పి దాచుకుంటుంది. ఎందుకు?
కరెక్ట్ చెప్పిండు, ఇది కరెక్ట్ చెప్పిండు. ఇప్పుడు నెక్స్ట్ బెర్రీ దగ్గరికి వెళ్దాం.
ఏ ఎక్సైటెడ్ ఉన్నాడు చూడు, ఇట్లా అంటా.
తండ్రి, నీకు పిన్నికి ఎక్కువ అటాచ్మెంట్ కదా, సో చెప్పు.
ఉమ్, అవును. పిన్ని మంచిగా చూస్తుంటుంది, ఆ చాక్లెట్లు కనిపిస్తుంది,
ఏ ఎప్పుడు చాక్లెట్ లేదా, ఇంకేం లేదా?
మంచిగా చూస్తుంటుంది, తేలింది చూస్తుంటుంది. అమ్మ తర్వాత యశు పిన్ని.
ఓ
ఇంకా ఇంకా అంతే.
ఇంకేం చెప్పాలనుకున్నావు పిన్నికి?
ఇంకా అల్ల కొంచెం అల్లరి చేస్తుంది పిన్ని చిన్నపిల్లలు అయితే.
కొంచెం అల్లరి చేస్తుందా? ఇంకా లవ్ లవ్ చెప్పవా పిన్నికి?
ఇంకేం లేదు. లవ్ పిన్ని.
మా ఆయనని అడుగుదాం, చిన్న మరతలు కదా, ఏం చెప్తాడో చూద్దాం. తను యశ్ గురించి చెప్పిగా నువ్వు చెప్పాలి.
ఉమ్. ఏం లేదు, మంచిగా ఉంటుంది. మన ఇంట్లో అమ్మాయిలా ఉంటుంది. మీ చెల్లెలు అదే ఆ, మీ చెల్లెలు వన్ ఆఫ్ the చెల్లెలు.
మన ఇంట్లో అమ్మాయి లాగా కాదు, మన ఇంటి అమ్మాయే.
ఇంకేంటి,
ఇంకా నీతో ఎట్లుంటుంది బావా? బావ
బాగుంటుంది, బావ బావ అని తిరుగుతుంది.
ఇలా ఉందన్న.
సేమ్.
ఏమన్నా సన్ని నీకు చాలా ఎప్పుడు క్రేజీ థింగ్ యశ్ అనగానే గుర్తొచ్చే క్రేజీ థింగ్ చెప్పొకటి.
మైక్ మర్చిపోతుంది.
ఏంటంట? మైక్ మర్చిపోతా. వర్క్ విషయంలో ఎట్లుంటుంది కను?
వర్క్ విషయంలో బాగుంటుంది,
చేయాలి అనుకుంటే
వర్క్ విషయంలో బాగుంటుంది. అల్లరి చేస్తుంది. శాండీ అంటే శాండీ కన్నా ఎక్కువ అల్లరి చేస్తుంది.
శాండీలానే అలుగుతుంది, శాండీలానే మాట్లాడుతుంది, శాండీలానే నడుస్తుంది.
శాండీ లాగానే అలుగుతుంది.
కాదు పిన్ని.
సూపర్. చెప్పు అబౌట్ యశు.
యశు ముందు కన్నా ఇప్పుడు చాలా చేంజ్ అయింది, కలిసిపోతుంది. ఇంతకుముందు నేను యశులో అలా చూడలేదు. కొంచెం తను తను రిజర్వ్డ్గా ఉండేది. ఇప్పుడు కొంచెం అందరితో మింగిల్ అవుతుంది, ఆ, అందరితో కలిసిపోయి మాట్లాడుతుంది. ఆ, మా అందరిలో కలిసిపోయింది ఫస్ట్ ఆఫ్ ఆల్.
ట్రెడిషనల్గా తయారవుతుంది.
ట్రెడిషనల్గా తయారవుతుంది. ఆ, చాలా చేంజెస్ వచ్చాయి యశులో అయితే.
సో పర్సనల్గా నీకు యశు అంటే ఎంత ఇష్టం? ఇంట్లో అందరు నిన్ను చిన్నదాన్ని చూస్తుండే, ఇప్పుడు నీ తర్వాత దాన్ని చూస్తున్నారు.
కలిసిపోయింది మన సిస్టర్స్లోనే. అవును. చెప్పు చెప్పు.
చెప్పు.
ఆ పిన్ని, నీకంటే నాకు చాలా ఇష్టం అంటే.
Love you.
Love you.
Happy birthday.
Happy birthday.
J C thank you బావా, thank you so much. Chinnu thank you. Hello Cherry thank you. Berry Bablu thank you so much. Hi Ammu thank you. అత్తమ్మ thank you so much. అమ్మ thank you. అందరు అయిపోయారు కదా. This fellow.
నాకు తెలుసు నా దగ్గరకు వస్తుందని నాకు తెలుసు. About Yashu nothing but my soulmate. ఎందుకు కలిసామో ఎలా కలిసామో ఇంత స్ట్రాంగ్ అవుతుందని అసలు ఎప్పుడు అనుకోనే అనుకోలేదు. మా ఇద్దరిది ఎట్లుంటుందంటే పిచ్చి పిచ్చిగా పోట్లాడతాం, మళ్ళీ నెక్స్ట్ డేనే కలిసిపోతాం. అండ్ ఇంత లవ్ ఎలా వచ్చిందో నిజంగా నాకు తెలీదు. అది నాకు కూతురో లేకపోతే నేను దానికి కూతురో పోయిన జన్మలో తెలియదు, కానీ నిజంగానే అక్క చెల్లెళ్ళం అయ్యుండి ఎక్కువ రోజులు కలిసి ఉండలేదో. ఇప్పుడు మటుకి అన్ని రిలేషన్స్ కన్నా నిజంగా ఎక్కువ. ఇప్పుడు చెర్రీ బెర్రీని ఎలా చూసుకుంటాను, యశుని అలాగే చూసుకుంటాను, సరితని చిన్నుని ఎలా చూసుకుంటాను అలాగే చూసుకుంటాను. నాకంటూ బెస్ట్ ఫ్రెండ్ ఇలా టక్కున రావడానికి ఇన్ని రోజులు ఎవరు లేరు, ఇప్పుడైతే యశుయే. నన్ను ఎంత కేరింగ్గా చూసుకుంటుంది అంటే అది నిజంగా నా కన్న తల్లిలాగా చూసుకుంటుంది నన్ను. అండ్ నేను తిట్టినా పడుతుంది, నేను ప్రేమించినా తీసుకుంటుంది, నా ప్రేమను తీసుకుంటుంది, నా కోపాన్ని తీసుకుంటుంది, నేను ఏది చేసినా యాక్సెప్ట్ చేస్తుంది. ఇన్ కేస్ నేను తప్పు చేసినా కూడా యాక్సెప్ట్ చేస్తుంది. నాలాగే లైఫ్లో ప్రతి ఒక్కరికి ఒకరు ఉండాలండి యశులాగా. యశుకు కూడా నేను అలాగే, అంటే నన్ను అది ఎలా చూసుకుంటుందో నేను అలాగే చూసుకుంటాను. అండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు నన్ను అయితే అంటే ఇంకా సొంత అమ్మాయిలానే. మనకు అసలు అనిపించదు కదా యశు ఎక్కడి నుండో వచ్చింది, టూ ఇయర్స్ అయింది పరిచయం అయిందని, అలా కాదు, కలిసిపోయాం అసలు సూపర్ డూపర్గా. ఇంకా పిజ్జాలు వచ్చేసాయి, పిజ్జా తినే టైం అయింది. అండ్ లైఫ్లో యశు నాకు కలవడం నా అదృష్టం. దేవుడి దయ వల్ల మేమిద్దరం కలిసాము. ఆ దయతో ఇంకా లైఫ్ లాంగ్ ఇలాగే ఉండాలని అనుకుంటున్నాను. లవ్ you so much పాప. I love for you, I I I everything I do for you and it's forever. So డిన్నర్కి ఈరోజు నాన్ వెజ్ లేదు కాబట్టి పిజ్జాలు ఆర్డర్ చేసాం అందరికీ. అందరూ ఫుల్ బిజీగా ఉన్నారు, మేము మా పనిలో బిజీగా ఉన్నాం. ఇప్పుడు నా గురించి చెప్పు.
నేను కూడా బిజీగానే ఉన్నాను నేను కూడా బిజీగానే ఉన్నాను కానీ
ఏం కాదు, నా గురించి చెప్పు.
నేను పప్పు గురించి చెప్పాలి అంటే అబ్బా చాలా ఉంటుంది. ఎప్పుడు చెప్పేదే, కొత్తగా ఏమి ఉండదు. వర్క్ విషయంలో ఎలా ఉంటుందంటే భద్రకాళి వర్క్ విషయంలో, పర్సనల్గా మామూలుగా మంచిగా అమ్మ నవ్వుతుంటుంది చూసావా, అలా ఉంటుంది అనమాట. అన్ని వేరియేషన్స్ చూస్తాను నేను.
అంతేనా? Thank you so much. లో మిమ్మల్ని కూడా పార్ట్ చేసుకోవాలి అని చెప్పేసి చిన్న వీడియో, బోర్ కొడితే సారీ అండి, కానీ నచ్చితే కనుక మీకేమనిపించింది, మీకు యశు గురించి ఏమనిపిస్తుంది, నా గురించి ఏమనిపిస్తుంది, మీరు కూడా షేర్ చేసుకోవచ్చు. Thank you.
మా ఇద్దరి గురించి ఏమనిపిస్తుంది
మా ఫ్యామిలీ గురించి ఏమనిపిస్తుంది ఇలా అనమాట. ఈ సంవత్సరం నెల్లూరులో చేసుకున్నాం, నెక్స్ట్ ఎక్కడో ఫారెన్లో అని అనుకుంటున్నాం.
ఫారెన్లో.
బాయ్.